జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. భగవద్గీత పారాయణంలో ముప్పై మూడో శ్లోకం. అదః చేత్వమిమం ధర్మం సంగ్రామం నా కరిష్యసి తతః స్వధర్మకీర్తిం చ హిత్వా పాపమవాస్యసి. ఈ శ్లోకం యొక్క భావము, ఈ యుద్ధము నీకు ధర్మబద్ధము. ఒకవేళ నీవు దీనిని ఆచరింపకున్నచో నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవు అగుదువు. దాని వలన కీర్తిని కోల్పోదువు. పైగా నీవు పాపము చేసిన వాడవగుదువు అని ఈ శ్లోకం యొక్క అర్థము. ఇది శ్లోకాన్ని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో యుద్ధరంగమున పలికాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.